మా గార్డెన్లో మొక్కల దగ్గర పిట్టలు చేసే సందడి అంతా ఇంత కాదండి. చూడండి, పోటీపడి ఒకదానికంటే ఒకటి ఎలా తినేస్తున్నాయో ములగాకులు.
నమస్తే, నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra gardensకి స్వాగతం అండి. మా ఇంట్లో మా Garden మాకంటే కూడా పిట్టలకండి. పిట్టలు, పిల్లులు, తొండలు, ఉడతలు వీటిలన్నిటికీ మంచి ఎంటర్టైన్మెంట్. ఇక పిట్టలైతే చెప్పక్కర్లేదండి, అది ఎన్ని రకాల పిట్టలు ఉంటాయో మాకే తెలియదు. చిన్న చిన్న సైజులోనే 3-4 రకాలు కనిపిస్తాయండి. ఇంకా తర్వాత కొంచెం పెద్దవి టోపీ పిట్టలు, ఇంకా తర్వాత కొన్ని కొన్ని నాకు పేరు కూడా తెలియదండి అటువంటి పిట్టలు. ఇక పాపం ఆ చెట్టు మీద అయితే కాకి గూడ్లు, ఇక్కడ సంపెంగ మొక్కలోనేమో ఏవో చిట్టి చిట్టి పిచ్చుకలండి ఆ గూళ్ళు. ఇక ఇక్కడ మాకు కొత్తగా ఒక అతిథి, అతిథి కాదులేండి, ఇంట్లో పెర్మనెంట్ సభ్యురాలు అయిపోద్దేమో పిచ్చుక. అది కూడా చిట్టి గూడు మేము ఏర్పాటు చేసాం కదండి, మట్టి గూడు. దాంట్లో కూడా పిల్లల్ని పెట్టుకోవడానికి మొదలుపెట్టింది ప్రయత్నాలు. ఈవేళ అవన్నీ కూడా మీకు వీడియోలో చూపిస్తానండి.
ఇక్కడ ఈ చిట్టి పిట్ట చూడండి, వెదురాకులు ఎలా లాక్కెళ్ళిపోతుందో. చాలా వరకు మొత్తం ఆకులన్నీ గోకేసిందండి. ఈ పిట్ట పేరు నాకు తెలియదు కానీ చక్కగా ఈ నెల కింద తీసుకుని వెళ్ళిపోద్దండి. అవతల ఇంకొక చోట ఎక్కడో మగపక్షో లేకపోతే ఆడపక్షో ఎదురు చూస్తూ ఉంటుంది. ఇది మాత్రం అలా రౌండ్లు వేస్తూ ఉంటుందండి. ఒక ఏక తీసుకెళ్ళిపోవడం, అప్పచెప్పడం, మళ్ళీ రావడం, మళ్ళీ పిక్కెళ్ళడం, మళ్ళీ అప్పచెప్పడం, అలా చేస్తూ ఉంటుందండి ఇది. అలాగే ఈ బత్తాయి చెట్టు దగ్గర, పంపర పనస చెట్టు దగ్గర కూడా పిట్టలు ఆకులు ఆకులు కలుపుకుంటూ గూళ్ళు పెడతాయండి. ఇదివరకు నేను షూట్ చేసి పెట్టాను. అలాగా మనకి ఈ ప్రూనింగ్ చేసేటప్పుడు మేము గమనించుకుంటూ ఉండాలన్నమాట. ఏ కొమ్మకి ఏ ఆకులకి ఆ గూడు కట్టినయో ఏంటో అని. ఒకసారి చూశారు కదా, ముక్కుతోటి చక్కగా రంధ్రాలు చేసేసండి. ఆ ఆకులతోటే గూడు కింద తయారు చేసేసుకున్నాయి. అలాగా చాలా రకాల కింద గూడు కట్టుకోవడం, గుడ్లు పెట్టుకోవడం, ఇవన్నీ మాకు మంచి కాలక్షేపం అన్నమాట. ఇక ఇదిగోండి మేడ మీద నిమ్మగడ్డి, ఇదైతే మొత్తం అంతా గోకి గోకి పీకి పీకి ఎలా తయారు చేసిందో చూడండి. ఇదేనండి ఇందాక చూపించాను కదా, బుద్ధాస్ బ్యాంబూ పీకుతుంది కదండి, ఆ పెట్టే ఇది కూడాను. ఇక్కడ వైజయంతిమాల మొక్క ఉందండి. ఇంకా ఈ మొక్కని మొదలు పెట్టల. ఇది కూడా ఇంచుమించు మనకి చెరకు మొక్కలు, జొన్న మొక్కలు ఆ టైప్లోనే, అంటే వాటికి గూడు కట్టుకోవడానికి పీచులా బాగానే ఉపయోగిస్తుంది. ఇంకా అంతవరకు వెళ్ళలేదండి. ఆ నిమ్మగడ్డిని ఆ వెదురు మొక్క రెండింటిని పట్టుకున్నాయి. ఇంకా బంగారు పిచ్చుకను చూసారా? ఈ బంగారు పిచ్చుక కూడా నేను వీడియో షూట్ చేద్దామంటే నాకు దొరకలేదండి. అందుకని మామూలుగా ఆ క్లిప్పింగ్స్ అవి పెడుతున్నాను అనమాట. ఇదైతే పూలైనా పూసినాయి అనుకోండి, చక్కగా వచ్చి ఆ పూల్లో తేనె భలే తాగుతుందండి. చక్కగా డ్యాన్సింగ్ చేస్తూ రెక్కలు విదిల్చుకుంటూ భలే ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది. కాకపోతే సైజు మాత్రం బాగా చిన్నగా ఉండండి. నేను షూట్ చేద్దామని లోపు అటు ఇటు అటు ఇటు కదలడమే సరిపోతుంది. ఇక చూడండి రకరకాల పిట్టలు ఎలా సందడి చేస్తున్నాయో. ఇలాగ ఇంకా బయటకు వచ్చున్నామంటే సిట్అవుట్లో సంపంగి చెట్టు మీద, బత్తాయి చెట్టు మీద ఇలా ఆ మొక్కల మీద అటు ఇటు గంతులేస్తూ ఉంటాయండి. ఆ పురుగు పుట్ర అవి తింటూను. ఇక టోపీ పెట్టలు ఇవి అయితే ఈ సంపెంగ పళ్ళు తయారైన టైంలో వస్తాయండి. అవి చక్కగా ఆ సంపెంగ పళ్ళు ఆ గింజలు తీసుకుని వెళ్ళిపోతాయి అన్నమాట. ఇక్కడ కూడా నాకు షూట్ చేయడానికి కనిపించట్లేదు. టోపీ పెట్టల జంట వచ్చిందనమాట. ఇదిగోండి ఒక పిట్ట ఎగిరిపోయి ఇక్కడ మావే ఇక్కడ కూడాను వేప మొక్క అవి ఉంటాయండి. అక్కడ వాలింది, కనిపిస్తుందా? ఇది కొంచెం మీకు జూమ్ చేసి చూపిస్తే కనిపిస్తుంది. ఈ టోపీ పెట్టలు వచ్చినాయి అంటే ఇంకా మనకి పళ్ళు ఏం మిగలవండి. దీన్ని బుల్బుల్ పిట్టని కూడా అంటారు. ఈ బుల్బుల్ పిట్ట చక్కగా పళ్ళు తయారవడమే చెక్ చేసుకునండి, ఆ తయారైన పండే తీసుకుని వెళ్తాయి. ఈ పిట్టలన్నీ కూడానండి జంటలు జంటల కిందే తిరుగుతాయండి. ఇంకో పిట్ట లోపల బత్తాయి చెట్టు మీద ఉండిపోయి ఉంటుందండి. దానికోసం ఎదురు చూస్తూ కూర్చున్నట్టుంది. ఎలా ఉందో. ఇక పైనేమో చెట్ల మీద పిట్టల సందడి అయితే, ఇక్కడ నేల మీదేమో మా రోజా హడావిడి. ఇంక చూడండి, ఆ మూల నుంచి ఏ మూలకి, ఏ మూల నుంచి ఆ మూలకి అలా తిరుగుతూనే ఉంటుంది. ఇక్కడ ములగ చెట్టు మీద ఈ చిట్టి చిట్టి పిట్టలు చూసారా ఎలాగా కూర్చున్నాయో హాయిగాను. ఇంకా ఇవి గుంపులు గుంపుల కింద వస్తూ ఉంటాయన్నమాట అండి ఈ పెట్టలు ఒక్కొక్కసారి. ఇక్కడ గానుగ చెట్టు మీద కాకి గూళ్ళు, చెట్టు పాపం ఎండిపోయింది కదండి, అందుకని ఆ గూళ్ళు కనిపిస్తున్నాయి. లేకపోతే ఆకుల్లో కప్పడిపోయి అసలు కనపడనే కనపడవు. పాపాట్లు సెక్యూరిటీ లేకుండా పోయింది. ఇక్కడ చూడండి ఇంకొక రకం పెట్టలు ఇవి. చెప్పానుగా జంటలు జంటల కింద తిరుగుతాయని, ఇక్కడ కూడా జంట కింద తయారైనాయండి. పనస చెట్టు అండి అది. ఈ తిరుమల సంపెంగ వెనకాలే ఉంటుందన్నమాట. ఇక్కడ ములగ చెట్టు మీద పోటీపడి ఆకులు తినేస్తున్నాయండి ఇవి. మార్నింగ్ టైంలో మరీ ఎక్కువ వస్తాయండి. మరి ఆ పగలు కూడా కొంచెం పర్లేదు, కానీ మార్నింగ్ అయితే చక్కగా కూర్చుని ఏ కాఫీ టీయో తాగుతూ సిట్అవుట్లో కూర్చున్నాం అనుకోండి, వీటిని చూడటంతో కాలక్షేపం మనకు సరిపోతుంది. ఈ పెట్టలు మాత్రం వచ్చినాయి అంటే ఒక్కొక్కసారి గుంపుల కింద వస్తాయండి. మీకు క్లోజ్లో చూపిస్తున్నాను చూడండి. ఆ చిట్టి పెట్ట వేషాలు, ఆ గోక్కుంటూ పీక్కుంటూ భలే ఉంది కదండి. ఈ పెట్టలన్నీ ఒకటేలా ఉంటాయి కానీ కొంచెం ఆ చుక్క చుక్కల కింద కొన్ని, ఆ ఎల్లో కలరు అంటే అది బంగారు పిచ్చుక ఒక రకంగాను, ఇంకొక పిచ్చుక గోల్డ్ జస్ట్ బ్రౌన్ కలర్లోను ఇలా ఉంటాయండి. సైజులు మాత్రం ఇంచుమించు దగ్గర దగ్గరగా అన్నీ ఒకేలా అనిపిస్తాయి. ఒక్కొక్కసారి మూడు వచ్చేసినాయి అనుకోండి, ఏది ఏంటో కూడా మాకు తెలియదు, అంతలాగా తిరుగుతూ ఉంటాయండి ఈ గార్డెన్లో. చక్కగా మొక్కలు గుబురుగా పెరగడం కాదు కానీ వీటికి మాత్రం కాలక్షేపానికి చాలా బాగుందండి. ఇక్కడ ఇంకొక చిట్టి పెట్టండి, అది పక్కన సంపెంగ ఉంది కదండి, తిరుమల సంపెంగ, దాని మీద గూడు పెట్టి ఇక్కడ ఆటలో పాటలు, ఎందుకంటే ఆ పిల్లకి ఎగరడం నేర్పిస్తుందండి. నేను ఈ వీడియో షూట్ చేస్తున్నప్పుడు మామూలుగా షూట్ చేస్తూ గమనించేసరికండి, ఆ చిట్టి పిట్ట దానికి తోక రాలేదు ఇంకా, దానికి గెంతటం నేర్పిస్తున్నాయన్నమాట.
మీకు క్లోజ్లో చూపిస్తానండి. ఇదివరకు ఇలాగే ఆ గెంతడానికి ప్రాక్టీస్ చేస్తూ కింద పడిపోయినట్టుంది పాపం, తోకలేని పిట్ట అనుకుంటూ నేను చిన్న షార్ట్ వీడియో కూడా తీశాను ఎప్పుడో 2 years back అండి. ఇప్పుడు అలాగే దీనికి తోక లేకుండా ఉందండి పిట్ట. ఇదిగో చూడండి క్లోజ్లో, తోక ఇంకా రాలేదనమాట. వాళ్ళమ్మ అవి గెంతు, వాళ్ళమ్మ నాన్న రెండు కూడా ఆ కొమ్మల మీద అటు ఇటు గెంతుతూ దానికి గెంతటం నేర్పిస్తున్నాయండి. ఇదిగోండి ప్రాక్టీస్ చేస్తున్నాయి అనమాట, ఎలా గెంతాలి ఏంటి అని. కానీ సౌండ్లు అండి గోల గోల. రోజు నేను కింద రాధాగోపిలకి మేత వేస్తూ ఉంటాను. అదే ఈ చెట్టు కిందేనండి రాధాగోపిలు ఉండేవి కూడా. ఈ సౌండ్లు అవి వినిపిస్తూ ఉంటే ఎక్కడా గూడు అనుకుంటే ఇదిగోండి ఈవేళ నాకు తెలిసిందనమాట ఈ చెట్టు మీద ఇవి గూడు పెట్టినాయి అని. సో ఇంకా ప్రాక్టీస్ అయిపోయినట్టుంది. వాళ్ళ అమ్మ నాన్న ఇదిగోండి కింద సన్నజాజి తీగ దగ్గరికి వచ్చినాయి. ఇంక ఇవి అటు ఇటు తిరుగుతూ ఉంటే ఆ పిల్ల కూడా పైన వీటి కోసం గెంతులేస్తూ ఉంటుంది అనమాట. సృష్టి ఎంత గొప్పదండి. ఆ గూడు మళ్ళీ పాత గూట్లో పెట్టుకోవండి గూడు పిల్లల్ని, ఎప్పటికప్పుడు కొత్త గూడు కట్టుకోవడం, మళ్ళీ దాంట్లో గుడ్లు పెట్టుకోవడం, అవి పొదిగిన తర్వాత మళ్ళీ పిల్లలు వచ్చాక వాటికి ఆట పాట అన్నీ నేర్పించడం. అమ్మో వాటి తెలివితేటల ముందు మనం బలాదూరండి. ఇక ఇక్కడ మామూలు పిచ్చుకలండి ఇవి. ఈ పిచ్చుకలు మనకి ఇప్పుడు కనుమరుగైపోతున్నాయి కదండి. అందుకోసం మనం వరికుచ్చులు వేలాడదీయడం ఇవన్నీ చేస్తున్నాం కదా. వాటితో పాటు ఓ చిన్న మట్టి గూడు కూడా పెట్టామండి. ఎందుకంటే ఈ ఐరన్ గూడు అవి తెచ్చాం కానీ వాటిలో గూడు పెట్టలేదు అవి. అలాగే గూడు కూడా ఖాళీగా ఉంచాలి, అప్పుడే అవి పెడతాయి అనడంతో మేము ఆ గూట్లో కూడా ఏమీ పెట్టకుండా అలా ఉంచామండి. ఈరోజు మెల్లిగా దాంట్లో దూరింది. ఇందాక చూశారు కదా బయటకు వచ్చింది. ఇది మగ పిచ్చుక అనుకుంటున్నానండి. ఇది గూడు ఇదిగో అని చెప్పేసి ఈ ఆడపిచ్చుక కనిపిస్తుందండి, ఇక్కడ రాడ్డు మీద ఉంది, దానికి చెప్తున్నట్టుంది. మొత్తానికి రెండు కాసేపు అటు ఇటు తిరిగినాయి, మళ్ళీ వెళ్తా వస్తూ ఉంటున్నాయండి. ఈ మధ్య మేము ఒక వారం 10 రోజుల నుంచి గమనిస్తున్నాము. ఆ పక్కనే వరదుప్పు పెట్టామన్నమాట. అది తినడం, కాసేపు వచ్చి ఆ గూడు దగ్గర ఒక్కొక్కసారి వెళ్ళడం, లోపలికి బయటికి రావడం ఇలా చేస్తున్నాయి. త్వరలోనే దీంట్లో గూడు పెడతాయేమో అనుకుంటున్నాము.
ఒత్తుగా మొక్కలు పెరిగి ఉన్నాయి కదండి, దాంతో అవి కూడా హాయిగా అటు ఇటు తిరగడానికి ఇన్ని పూల మొక్కలు, పళ్ళ మొక్కలు, కాయగూర మొక్కలు ఉండడంతో ఏవో పురుగు పుట్ర వాటికి దొరుకుతూ ఉంటుందండి. అవి తింటూ గూడు కట్టుకోవడం, పిల్లల్ని పెట్టుకోవడం. మా ఇదిగోండి మీకు కనిపిస్తుంది కదా, ఆ నిమ్మగడ్డి పీక్కెళ్ళిపోవడం, లేదంటే ఇంకొకటి ఏదో వెదురు మొక్క పీక్కెళ్ళిపోవడం, గూడు కట్టుకోవడం, ఇలాగా మొత్తానికి మా ఇల్లు చిన్న సైజు అడవిలా తయారవడం కాదు కానీ ఈ పక్షులకు మాత్రం భలే సందడిగా ఉందండి. మాకు కూడా మంచి ఎంటర్టైన్మెంట్, హాయిగా వెనకాల నుంచి ఆ సౌండ్స్ అవి వినపడతా ఉంటాయి. కంటి ముందు మా ముందే ఆ డ్యాన్స్ చేస్తా అటు ఇటు తిరుగుతా ఆ పురుగులు పుట్టలు ఏరుకుంటూ ఉంటాయి. చక్కగా టైంపాస్ అయిపోతుంది. అలాగే వాటికి కూడా ఏదో ఒక షెల్టర్, ఎందుకంటే ఇప్పుడు చెట్లు తగ్గిపోయినాయి కదండి. అటువంటిది పాపం ఇన్ని రకాల పక్షులు మా ఇంట్లో నివాసం ఏర్పరచుకోవడం, వాటి పిల్లల్ని పెట్టుకోవడం, పెంచుకోవడం, వాటి ఆటలు పాటలు మాకు కూడా మంచి టైంపాస్ అయిపోతుంది. ఇలాగా మీ ఇంట్లో కూడా ఏదైనా ఇటువంటి పిచ్చుకలు, ఏదైనా జీవులు గూడు పెట్టుకుని పిల్లల్ని పెట్టుకోవడం, ఇటువంటి ఎక్స్పీరియన్సెస్ ఉన్నాయనుకోండి, కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జన సుఖినో భవంతు.
Please like, share and subscribe my channel.